సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఎమ్మెల్యేలుగా ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. అయితే నరసాపురం జనసేన ఎమ్మెల్యే నాయకర్ అమరావతికి మత్స్యకారుని వేషధారణలో వచ్చి అందరినీ ఆకర్షించారు. మత్స్యకారుల సమస్యలను అసెంబ్లీ దృష్టికి తెచ్చేందుకు ఈ వేషధారణ వేసుకుని వచ్చానని నాయకర్ అన్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు.
ప్రత్యేకమైన ఆకర్షణతోటి ఇక్కడ అసెంబ్లీ సమావేశానికి హాజరవుతున్నారు. ఆయన ఒక మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. అదే మత్స్యకార ఇదేసుకుని వేషధారణతో అసెంబ్లీకి నాయకర్ హాజరవుతున్నారు. మత్స్యకారుల సమస్యల పరిష్కారం కోసం ఆయన ఏ విధంగా పరిష్కారం చేస్తామో, ఏ విధంగా రేపు అసెంబ్లీలో ఈ విషయాల్ని లేవనెత్తామో అని చెప్పే విధంగా ఆయన నాయకర్ గారు ఈ వేష వేషధారణతో ముందుకు వచ్చారు. ఇప్పుడు వేషధారణతో అసెంబ్లీకి వెళ్తున్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు ఏ విధంగా ఇదవుతున్నారు?
అండ్ చాలా అదృష్టంగా భావిస్తున్నామండి. ఇవాళ బాగా ఆర్థికంగా వెనకబడిన సామాజిక వర్గం మాది. మరి సామాజిక వర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి మరి chandrababu నాయుడు గారి నాయకత్వంలో pawan kalyan గారి ఆశీస్సులతో కూడా మరి మేమందరూ కూడా వాళ్ళ అసెంబ్లీలో అడుగు పెడతాం జరిగింది. మరి రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మత్స్యకార సోదరులందరికీ కూడా మేము అండగా ఉంటాం. మేము ఏదైతే ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఉన్నాయో ఆర్థికంగా వెనకబడిన వర్గాలందరికీ కూడా ఒక పెద్దపీట వేసే విధంగానే మా మా కూటమి ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరి మత్స్యకార సోదరులు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఏదైతే ఈ పొల్యూషన్ ఇండస్ట్రీస్ వల్ల కూడా మత్స్య సంపద కూడా కోల్పోయే పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తున్నాం. మరి వారికి అండగా మరి మత్స్యకార సోదరులు అండగా కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి chandrababu నాయుడు గారి ఆశీస్సులతో మరి మేమందరూ కూడా ముందుకి ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అంటే ఏపీలో కోస్టల్ ఏరియాలో అంతా మత్స్యకార గ్రామాలు చాలా ఉన్నాయి, చాలా సముద్రంలో కలిసిపోతున్న పరిస్థితి ఉంది, జీవనోపాధి దెబ్బతింది. ఏ విధంగా మీరు లేవనెత్తారు అసెంబ్లీలో?
అంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉందండి మత్స్యకార మత్స్యకార గ్రామాలు మన ఆంధ్ర తీర తీర ప్రాంతంలో. అలాంటి పరిస్థితుల్లో వారికి రేపు రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాల్లో కూడా ఏదైతే పొల్యూషన్ ఇండస్ట్రీస్ వల్ల మత్స్య సంపద కోల్పోతుందో మరి ఆ గ్రామాలన్నింటికి కూడా మరి ప్రభుత్వ ప్రభుత్వం ద్వారా మరి వారందరికీ కూడా మేము అండగా ఉండి ఆ మత్స్య సంపదను వాళ్ళకి వచ్చే విధంగా కూడా ఆ పొల్యూషన్ ఇండస్ట్రీస్ ఏమున్నాయి వాటిని నిర నివారించి వారికి అండగా ఉండే విధంగా కూడా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
కొన్ని సముద్ర సంస్థలు కూడా మత్స్యకార సంపదని దెబ్బతీస్తున్నాయని చెప్పేసి మత్స్యకారులు అంతా ఆరోపిస్తున్న పరిస్థితి, దాని మీద కూడా మీరు ఎలా స్పందిస్తారు?
అండ్ ఒక్కటండి, మరి రాబోయే రోజుల్లో మరి chandrababu నాయుడు గారు మత్స్యకారులకు పూర్తిగా అవగాహన ఉంది. అదేవిధంగా pawan kalyan గారికి కూడా మత్స్యకారులు అంటే కూడా ఆయనకి అత్యంత ప్రేమ ఆయనకి. అలాంటి పరిస్థితుల్లో వారి నాయకత్వంలో మత్స్యకారు సోదరులు ఏ రకంగా న్యాయం జరుగుతున్నది ఆలోచనతోటి మేము ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను నేను.
ఇది నర్సాపురం జనసేన ఎమ్మెల్యే నాయకర్ యొక్క స్పెషల్గా విశేషంగా ఆయన మత్స్యకార సమాజ వర్గానికి చెందిన వ్యక్తిగా అదే వేషధారణతో అసెంబ్లీకి హాజరవుతున్నారు. అలాగే ఒక చేప, ఒక బుట్ట, ఒక వల తలకి తలపాగా చుట్టుకుని ఆయన అసెంబ్లీకి వచ్చిన పరిస్థితి. మత్స్యకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని వాటిని పరిష్కరించడానికి, వాటిని అసెంబ్లీలో లేవనెత్తడానికి, వారి సమస్యలను మొత్తం అసెంబ్లీ దృష్టికి తీసుకురావడానికి నేను ఈ విధంగా ఈరోజు ఈ వేషధారణతో అసెంబ్లీకి హాజరైనట్టుగా నాయకర్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ కోస్టల్ ఏరియాలో మొత్తం మత్స్యకార సామాజిక వర్గాలు ఏ విధంగా ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొంటున్నారో వాటిని pawan kalyan అలాగే chandrababu దృష్టికి తీసుకెళ్లి దీర్ఘకాలికంగా ఉన్న ఈ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ఈరోజు ఒక ప్రత్యేకమైన ఈ వేషధారణతో ఇక్కడికి రావడం జరిగిందని చెప్పి నాయకర్ చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, prime nine news, Amaravati నుంచి.
మాజీ మంత్రి.